హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది శ్రీరామ నవమి పండగ ముందు రోజు అనమాట. నేను కొన్ని క్లీనింగ్ పనులు అవి చేసుకున్నాను, అవి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి దుప్పట్లు, కర్టన్స్, టవల్స్ అన్నీ ఉతికేస్తున్నాను అనమాట. ఇక పొద్దున్నే ఫ్రెష్ అయ్యాను ఫ్రెండ్స్. మా బాబు స్కూల్కి కూడా వెళ్ళలేదులేండి, పెద్దబాబు కాలేజీకి వెళ్ళిపోయాడు. ఇంక అన్నం కూర వంట అంతా చేసేసాను. చేసేసిన తర్వాత ఇంక నా క్లీనింగ్ పనులు మొదలు పెట్టాను అనమాట. ఇంకా అన్నీ మడతలేసి వాషింగ్ మిషన్లో వేద్దామని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కర్టన్స్ కూడా వేస్తున్నాను అనమాట. మా బాబు ఒక్కొక్క కర్టన్ తీసేస్తూ ఉంటే ఇంక అన్నీ మడతలేసి వాషింగ్ మిషన్లో వేయడానికి తీసుకెళ్తున్నాను. మీకు అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, క్లీనింగ్ పనులు స్టార్ట్ చేశాను అని. నేను ఈ బ్లాక్ కంఫర్ట్ స్మెల్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. గ్రీన్ది కానీ బ్లాక్ది కానీ బాగుండిద్ది అనమాట. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మీరేది వాడతారు? ఇదిగోండి ఇంకా దేవుడి పటాలు అవి శుభ్రంగా తుడుచుకుంటున్నాను అనమాట. తెల్లారి పూజ చేసుకోవాలి కదా, ఇంక అందుకని ఆల్రెడీ ఇంతకు ముందు కుంకుమ బొట్లు అవి పెట్టాను కదా, ఇంకా అవన్నీ తడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. మంచి క్లాత్ ఒకటి తీసుకొని తడుపుకొని శుభ్రంగా ఆ బొట్లన్నీ తుడిచేసుకొని, ఆ ఫ్రేమ్ కూడా, ఫోటో ఫ్రేమ్ కూడా తుడుచుకొని గంధం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుండిద్ది అలా పెట్టుకుంటే. ఇది మా వాళ్ళు మాల వేసుకున్నప్పుడు గంధం బొట్టు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, ఆ గంధం బొట్టు ఉంటే ఇంట్లో ఇంకా అదే గంధం బొట్టు పెడుతున్నాను, కుంకుమ పెడుతున్నాను అనమాట. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ బొట్లు మాత్రం. గంధం కొంచెం నిండుగా కలుపుకుంటే నిండుగా ఉండిద్ది బొట్టు పెట్టినా కానీ. ఇంకా అలానే పటాలన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక బొట్లు పెట్టి ఇల్లు అది కూడా తుడుచుకున్నాను ఫ్రెండ్స్. మీకు అది ఇంకా వీడియోలో చూపించలేదు. ఇక నా దగ్గర సపరేట్గా రాముల వారి ఫోటో లేదనమాట. ఇలాగా ఒకే ఫ్రేమ్లో ఐదుగురు దేవుళ్ళు ఉన్నారనమాట. మధ్యలో రాముల వారు కూడా ఉన్నారు. ఇంక ఈ ఫోటో పెట్టి పూజ చేసుకున్నాను అనమాట నేను. అది కూడా ఉంది వీడియోలో చూడండి. ఈ పటానికి కూడా బొట్టు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వ్యూస్ రావటం లేదు ఎందుకన్నా.
చక్కగా ఇంకా అన్నీ బొట్లు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాను అనమాట. ఇగోండి ఈలోపు వాషింగ్ మిషన్ వేయటం కూడా అయిపోయింది. ఇంకా పైన ఎండ బాగుందని పైకి తీసుకెళ్ళి ఇంకా ఆరేసాను అనమాట. త్వరగా ఆరిపోతాయి అని. మాకు ఇటు సందులో కొంచెం లేటుగా ఆరుతుంది, అయినా ఇప్పుడు ఎండాకాలం లేండి, త్వరగానే ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా పైన ఆరేసాను అనమాట. ఎండలు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? మాకు 38, 39 డిగ్రీల దాకా ఉంటుంది ఎండ గుంటూరులో. మీకైతే ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా ఉండండి. మజ్జిగ నీళ్ళు, సబ్జా నీళ్ళు తాగుతూ ఉండండి. పిల్లలకి మాత్రం ఎండు ఖర్జూరం నైట్ అంతా నానబెట్టి తెల్లారి ఆ నీళ్ళు తాపిస్తుండండి పసిపిల్లలకి. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీ పనులు అయిపోయిన తర్వాత నుంచి నీడలో ఉండటానికే ప్రయత్నం చేయండి కుదిరితే. పనులు ఆపుకొని నేను ఉండమంటలేదు, మీ పనులు అయిపోయిన దగ్గర నుంచి నీళ్ళలో ఉండటానికి ట్రై చేయండి. జాగ్రత్త ఫ్రెండ్స్ ఈ ఎండలకి. నేను కూడా చెప్పులు వేసుకొని రావటం పైకి మర్చిపోయాను ఫ్రెండ్స్, కాళ్ళు మరమర అంటుకుపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇంకా కొంతసేపు పడుకున్నాను అనమాట. తర్వాత సాయంత్రం పిల్లలకి స్నాక్స్గా సగ్గుబియ్యం ఉప్మా చేశాను అనమాట. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Not bad friends, ఒకసారి తినటానికైతే బాగుండిద్ది. వేడివేడిగా తింటేనే బాగుండిద్ది, చల్లారితే మళ్ళీ టేస్ట్ మారిపోయిద్ది అనమాట. ఇదిగోండి ఇంకా పైన ఆరేసిన దుప్పట్లు అయితే ఇచ్చే మా బాబు మడతలేస్తున్నాడు. చాలా చక్కగా చేస్తాడు ఫ్రెండ్స్ పనులు మాత్రం. నేను చెప్పకపోయినా కానీ అన్నీ తనే చేస్తాడు అనమాట. నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. హాఫ్ డేసే కదా స్కూల్స్. చూడండి ఎంత బాగా మడతలేస్తున్నాడు, దుప్పట్లు కండువాలు అన్నీ మడతలేస్తాడు. మనం చెప్పే పని లేదు, ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి, కానీ నేను చెప్పినా చెయ్యను అనకుండా చేస్తాడు అనమాట. ఇదిగోండి ఇంక మంచం మీద దుప్పటి కూడా వేస్తున్నాడు. ఇదిగోండి దులిపేసేసి డస్ట్ అంతా దులిపేసేసి వేస్తున్నాడు అనమాట. ఇంకా పక్కేస్తున్నాడు. ఇంత కూడా ముడత రానీడు ఫ్రెండ్స్, ముడత రానీయకుండా నీట్గా వేస్తాడనమాట. నేనైనా కొంచెం ముడత వచ్చిందా ఆప అయితే అయిందిలే పడుకుంటే ఎటు పోయిద్ది కదా అనుకుని వదిలేస్తాను. తను అలాగా అది ఎంత ముడత వచ్చినా కానీ అది పోయేదాకా మడత పక్క సరి చేస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ అలవాటు చేయండి, నేర్పించండి. వాళ్ళకి అప్పుడు కదా మన కష్టం విలువ తెలుస్తుంది. కండవాలు కూడా అన్నీ మడతేసి కుర్చీలో పెట్టాడు అనమాట. ఇగోండి ఇంకా నైట్ ముగ్గేస్తున్నాను. మేము నైట్ చపాతీలే తింటాం ఫ్రెండ్స్. ఇంకా చపాతీ అని ఎగ్ ఫ్రై చేశాను. ముగ్గేస్తున్నాను, వాకిలి అది కడిగాను. ఇగోండి చుక్కలు పెట్టాను. 9 చుక్కల ముగ్గు 3 సార్లు పెట్టాలి, 3 వచ్చేదాకా.
ఇంకా మెలికలు ముగ్గేస్తున్నాను అనమాట. చిన్నదే ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుందా నా ముగ్గు? ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది, మీకు నచ్చిందో లేదో. ఇవన్నీ పండగ ముందు రోజు అనమాట, శ్రీరామనవమి పండగ ముందు రోజు. ఇంక ఇలా నా పనులన్నీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా తెల్లారి తలస్నానం చేసి వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేసే కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, టిఫిన్ తినేసి మధ్యాహ్నం లంచ్ కదా, ఇంకా అందుకని పొద్దున్నే స్నానం చేసి పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇదిగోండి పాయసానికి పాలు కాస్తున్నాను, పులిహోరకేమో అన్నం ఉడుకుతుందన్నమాట. ఇదిగోండి వడపప్పుకి సాయిపప్పు నానబెట్టుకున్నాను. నేను నైట్ నానబెట్టలేదు, పొద్దున్నే నానబెట్టాను. శుభ్రంగా కడిగి కాసిన గోరువెచ్చటి నీళ్ళు పోసామంటే త్వరగా నానిపోతాయి అన్నమాట వడపప్పు. ఇదిగోండి బెల్లం కూడా దంచి పెట్టుకున్నాను పాయసానికి పానకానికి. అన్నీ రెడీగా పెట్టుకుంటే త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట పనులన్నీ.
పాయసానికి బెల్లం కూడా నలగొట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పాయసం చేయాలి,
ఇంకా అదే చెప్తున్నాను వీడియోలో. ఇక పానకం అవి రెడీ చేయాలి.
పానకం కూడా చేయాలి.
ఫ్రెష్గా స్నానం చేసి వచ్చాను, పొంగల్ పెట్టి పులిహోర కలపాలి అని చెప్తున్నాను అనమాట మీకు వీడియోలో.
రెండింటికి కలిపి బెల్లం నలగొట్టి పెట్టుకున్నాను. స్నానం చేసేసాను ఫ్రెండ్స్. వంట అయిపోయిన తర్వాత చీర కట్టుకొని రెడీ అయ్యి పూజ చేస్తాను అన్నమాట.
మీరందరూ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ పండగ? మేము బాగా చేసుకున్నాం అనమాట, ఏదో మాకున్నంతలో కొద్దిగా.
ఇప్పుడే స్నానం చేస్తే మళ్ళీ ఒళ్ళంతా చెమటలు పట్టేసిద్ది, అందుకని చీర కట్టుకోలేదు.
ఇదిగోండి ఇంకా పానకం రెడీ చేస్తున్నాను అనమాట. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో అరకప్పు బెల్లం వేసాను ఫ్రెండ్స్. చూడండి అది పావు కిలో అనమాట బెల్లం. ఆ బెల్లం పావు కిలో ఉండిద్ది, అందులో సగం వేసాను. సగం వేసి అందులో 2 కప్పులు నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. 2 కప్పులు నీళ్ళు పోసి అందులో స్పూనున్నర మిరియాల పొడి వేసాను. దంచుకున్న మిరియాల పొడి స్పూనున్నర వేసాను. 2-3 యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఇంక ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి, బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోండి. ఇందులో కొన్ని తులసాకులు వేసుకుంటే ఇంకా బాగుండుద్ది ఫ్రెండ్స్. తీసుకున్నాను అనమాట పూల అమ్మాయి దగ్గర తులసాకులు ఉంటే, ఇదిగోండి అవి కూడా వేస్తున్నాను అనమాట. తులసాకులు కొన్ని ఎక్కువ అవసరం లే, 2-3 వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు ఫ్రెండ్స్, నేనైతే ఇలానే చేసుకుంటాను పానకం. మాకు చలివిడి చేయడం లేదు ఫ్రెండ్స్, మా ఇళ్ళల్లో ఎప్పుడు చలివిడి ఎవరు చేయలేదు, నేను చూడలేదు అనమాట. ఇంకా అందుకని పానకం వడపప్పే చేసుకున్నాను. పాయసం పులిహోర చేశాను ఫ్రెండ్స్.
పానకం చేసేసాను. ఇంకా వడపప్పు అనమాట. శుభ్రంగా కడిగి గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నా కదా ఫ్రెండ్స్, అది నానిపోయింది. ఇంకా అప్పుడు దీన్ని ఇంకొక గిన్నెలో వేసుకొని దానిపైన ఒక బెల్లం ముక్క పెట్టుకుంటాం. ఒక్కొక్కసారి దానిలో కొబ్బరి ముక్కలు బెల్లము వేసుకుంటాం అన్నమాట. అప్పటికింకా నేను కొబ్బరికాయ కొట్టలేదు కదా దేవుడికి, అందుకని జస్ట్ బెల్లం ముక్క ఒక్కటే పెట్టాను ఫ్రెండ్స్. కానీ నిన్న చాలా బాగా కుదిరినాయి అన్నమాట. పానకం కానీ పులిహోర పాయసం కానీ చాలా బాగా కుదిరినాయి అన్నమాట. ఒక్కొక్కసారి అలా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి కుదరవు అన్నమాట. ఇంట్లో వాళ్ళు చేత తిట్లు తినాలనేమో, కుదరినప్పుడు తిట్లే తప్పవు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి రెడీ అయిపోయింది పానకం వడపప్పు. ఇదిగోండి ఇంకా మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మన ఛానల్లో పోస్ట్ చేశాను కదా, చాలామంది చూసి లైక్ చేశారు ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. ఇదిగోండి మామిడికాయ గుజ్జు ఉడకబెట్టుకున్నాను, తాలింపు వేసి ఇంకా అన్నంలో వేసి కలుపుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్ మామిడికాయ పులిహోర. ఆ గుజ్జు 2 నెలలైనా ఉండిద్ది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి అందులో ఒక అర స్పూను మెంతి పొడి, కొంచెం ఇంగువ వేసుకొని చల్లారిపోయినాక వేసి కలుపుకొని చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలైనా ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇంగువ వేసుకోవాలండి, అందుకనే నేను వేయలేదు. ఇదిగోండి పులిహోర కూడా రెడీ చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఈ చింతపండు పులిహోర ఎలా ఉంది సేమ్ అలానే ఉంది ఫ్రెండ్స్, తేడా ఏం తెలియలేదు.
ప్రసాదాలన్నీ చేసేసాను ఫ్రెండ్స్. పులిహోర, పానకం, వడపప్పు.
కానీ పులుపు చూసి వేసుకోండి, మీరు ఎంత పులుపు తింటారో అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా బాగోదు, మరి పుల్ల పుల్ల పుల్లగా ఉండిద్ది అన్నమాట.
ఇంకా పూజ చేసుకోవాలి. మీది ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా పూజ?
ఇదిగోండి ఇంకా దేవుడి ఫోటోలు అవి పెట్టుకొని ప్రసాదాలు అక్కడ పెట్టి ఇక కడ్డీలు అవి వెలిగించుకుంటున్నాను. దేవుళ్ళు పూజ చేసుకుంటే ఉన్నంత ప్రశాంతత ఇంకెక్కడా ఉండదు ఫ్రెండ్స్. ఎంత మనస్సుకి ఎంత హాయిగా ఉండిద్దో, ప్రశాంతంగా ఉండిద్దో, ఏ చికాకులు ఉండవు. ఆ కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే చాలు ఫ్రెండ్స్ జీవితంలో. ఇంకంతకన్నా మనకు ప్రశాంతత ఏముంటుంది చెప్పండి. నాకైతే ఇంకా కాసేపు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఏదో శక్తి మనకు వచ్చి బలాన్ని ఇస్తుంది అనమాట. దేవుణ్ణి కాసేపు పూజించుకున్నా చాలు ఫ్రెండ్స్. ఇక కడ్డీలు అవి వెలిగించాను అనమాట. ఇంక దండం పెట్టుకొని కర్పూరం హారతి కూడా ఇచ్చి ఇవ్వాలి. ఇవ్వండి కర్పూరం హారతి కూడా ఇస్తున్నాను.
ఎన్ని పనులు చేసుకున్నా దేవుడికి కూడా కొంత సమయం కేటాయించి తప్పకుండా పూజ చేసుకోండి. ఇదిగోండి పూజ, పులిహోర పెట్టాను, వడపప్పు పానకం పెట్టి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో నాకున్నంతలో చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ప్రసాదం తింటున్నాం అనమాట. పిల్లలకి బట్టి నేను కూడా మా హౌస్ క్లీనింగ్ ఉంది వెళ్ళాలన్నమాట. అందుకే త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇదిగోండి ఇంకా చీర మార్చుకొని డ్రెస్ వేసుకొని వెళ్తున్నాను అనమాట. పని దగ్గర డస్ట్ దుమ్ము అంతా పడుతూ ఉంటుంది, చీర పాడైపోయిద్ది అని ఇంకా డ్రెస్ మార్చుకొని ఇంకా పనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళ స్కూల్లో టీచర్స్ అనమాట. ఆ రోజే సెలవు ఉంది, ఆ రోజే కావాలని అడిగారు. మేము పనికి వెళ్ళిన దగ్గర అది అపార్ట్మెంట్ అనమాట. ఇంకా అక్కడ పూజ జరుగుతుంటూ కొంతసేపు కూర్చున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు పూజ మాత్రం అక్కడ కూడా. రాముల వారి కళ్యాణం మొదటిసారి పూర్తిగా చూశాను ఫ్రెండ్స్. ఇంతే friends vlog. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please like.